హాయ్ అండి, Amma Terrace garden అందరికీ స్వాగతం అండి. నా వీడియోలు కానీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు తెలిసిన వీడియోలు నేను మీకు చూపిస్తాను. మా పెద్దోళ్ళు నాకు చేసి చూపించిన పనులు కూడా మీకు చూపిస్తాను. నేను అలానే మా ఊళ్ళోకి వచ్చానండి, పల్లెటూరు వచ్చాను. అలానే మా చేను దగ్గరికి వస్తున్నాను. ఇంతకుముందు ఈ చేలలో బంగారం పండించినట్టు ఏ పల్లికాయలు, అది ఏచింకాయలు అంటాం మేము, అవి పండించేవాళ్ళమ్మ. ఇప్పుడు ఏంటంటే అంత జామాయిలు, జింత తెలుసు మన చెట్లు వేసారు. ఇది మేత కోసుకునికి, అది బర్రెలకి ఇట్లా కోసి నెత్తిన పెట్టుకుని ఎత్తుకొని పోయేవాళ్ళమాట. ఇప్పుడు ఇదిగోండి ఇవి వేసినారు. ఈ చేలుల్లో ఎన్ని టైము పల్లికాయలు ఉండేది, లేదంటే వరి పండించేవాళ్ళు. అది తీసేసి మాకు చెరువుల్లోంచి, అంటే బోర్లు ఉండవండి, చెరువులు నిండాలి, మాకు వరి పండాలి ఏదైనా కూడా. అది లేదని చెప్పి మొత్తం జింతా తెలుసు మన చెట్లు వేసేసారమ్మా. ఇది వరి పండే పొలం, బంగారం లాంటి పొలాన్ని ఎందుకు వేసారో ఒకరిని చూసి ఒకరండి, ఒకరు వేసినాక ఇంకొకరు వేయకపోతే పంట రాదు. ఎలా వేసేసారో చూడండి, మొత్తం అదే వేసారు. ఎక్కడన్నా కొంతమంది బర్రెలు ఉంటాయి కదా, ఆ బర్రెలకి గడ్డి వచ్చింది అన్నట్టని ఈ మేత వేసారమ్మా. ఉదయాన్నే పల్లెటూరులో పచ్చగా మీకు చూపిద్దామని వచ్చాను. పల్లెటూరు అంటే ఇలా ఉంటుందండి. ఉదయాన్నే ఆ బర్రెలకైనా చూసుకొని మేత తెచ్చుకొని ఇలా ఉంటుంది. చూసినంత దూరం ఇలానే ఉంటుందండి. ఈరోజు అమ్మవారి జాతర కదా, అందుకు కరెంటు పేపలండి. అసలు ఇంతకుముందు ఆ రోడ్డు అటుపక్క కట్టేటోళ్ళు, పల్లికాయల చెట్లు వేసినా కూడా వేసేవాళ్ళు పేపలు, ఏం కాదు. ఇప్పుడు అన్నీ ఏంది ఈ చింతా మన చెట్లు వేసినప్పటికి ఎక్కడ ఖాళీ లేదు. అందుకని ఇక్కడ చూడండి, ఇప్పుడు పేప కట్టనీకండి, ఇప్పుడు వచ్చింది ఆ సామాన్ అంతా, పేపకు సంబంధించి అంతా వచ్చింది. ఇక్కడ వేస్తారు, అసలు ఎంత బాగా వేస్తారు సాయంత్రం చూపిస్తాను ఎంత బాగుంటుందో. అలానే అమ్మవారు అక్కడ చెట్లు, అక్కడ చెట్లు ఉన్నాయి కదా ఫుల్గా, అవి నేరేడు చెట్లు. అక్కడ అనమాట అమ్మవారు కూడా ఆ చెట్లలో ఉంటుంది, చాలా పెద్దగానే ఉంటుంది, కానీ చెట్లు బాగా ఎక్కువగా ఉండి మనకు అట్లా అనిపించింది. అవతల చెరువు, మాకు ఆ చెరువు అనేది వర్షాలు పడితేనే నిండుతాయి, కానీ మాకు ఎలాంటి కాలువలు రావమ్మా, బోర్లు ఉండవు ఇక్కడ. అందుకని ప్రతి వాళ్ళు ఈ జింతా తెలుసు మన చెట్లు వేసేస్తున్నారమ్మా. ఎందుకో ఇది ఏదో కొంత ఇల్లు కూడా ఉంచారు, ఇల్లు కూడా వేసేస్తారు. ఇది అయిపోగానే దున్నేసి వాళ్ళు కూడా ఈ దుక్కులు కూడా దున్నేసి మళ్ళీ వేస్తారు. అది అప్పట్లో మేము చిన్నప్పుడు కట్టెలు పెట్టి లేపుతుంది అసలు, అదొక బాగుండేది. ఇదంతా ఐరన్తో వేసేటి కదా. ఇప్పుడు వచ్చారు కదా, సాయంత్రం 6 గంటలకల్లా మొత్తం పేపర్ అయిపోద్ది. ఉదయాన్నే మళ్ళీ 5 గంటల నుంచి తిప్పుతానే ఉంటారు అనమాట. నేను అది తయారైనాక ఒకసారి చూపిస్తాను మళ్ళీ. పనగంటి కూరకని వచ్చానండి. పనగంటి కూర లేదు, ఈ ఎండలకి అది మొత్తం చింతా తీసిన చెట్లు అండి. కొంతమంది ఏమో ముందే వేసేసారు. దీనికి అడవి పందులు వస్తాయండి, అది తెలుసు కదా, పందులు సాగుతాం కదా. అలా కాకుండా అడవి పందులు అని అసలు అవి గడ్డల చెట్లు లేవదీస్తాయి అనమాట. అవి వస్తాయి. మనం ఏ పల్లీల చెట్లు కదా, వీళ్ళు ఒక్కరే పత్తి వేసారు. ఈ పత్తి కూడా ఇప్పుడు తీసేసి వాళ్ళు కూడా ఇదే వేస్తారంట. మొత్తం అదేనండి. ఇప్పుడు మేము ఇక్కడికి వస్తే ఈ నీళ్ళు లేక పనగంటి కూర అనేది ఎండిపోయింది. ఆ గెట్టలు నాకు గడ్డి కూడా చూడండి ఎట్లా ఎండి బాడిపోతుంది. అందుకని చేలో ఆకుంటే పీకేసామండి మొత్తం. ఈ చేలో దున్నిచ్చాము. ఇది ఇట్లా ఉంటే మొత్తం దున్నిచ్చి కొంచెం రాలేదు. ఇది మళ్ళీ రేపు వద్దాం ఏదన్నా దోకరు బద్దించుకొని వచ్చాము. ఈ గడ్డి మొత్తం ఆ ఆకు పీకాము తిరిగి. అది మీకు పొలంలో ఈడ నచ్చిద్ది అనుకుంటున్నాను. మీకు ఇప్పుడు గడ్డి కోసారు బర్రెలకండి. పొద్దున్నే వస్తారు చాలా. ఈ గట్లు కూడా గడ్డి త్వర ఉన్నది కోసుకొని వెళ్తుంటారు. గడ్డి కోసుకొని మూట కట్టుకొని తెస్తారు. మోపు వేరు, మూట వేరు. ఇక్కడే ఇదే ప్లేస్ అండి. ఇంతకుముందు ఆ రోడ్డుకి అటు పక్క వేసేవాళ్ళు పేపలంటే, ఇప్పుడు రోడ్డుకి ఇటు పక్క వేసిన. అక్కడ అదిగో ఆ బోర్డు కనిపిస్తుందా? కనిపించదు. అక్కడ దూరంగా బోర్డు కనిపిస్తుంది కదా, అక్కడ వేసేవాళ్ళు ఇంతకుముందు. ఇప్పుడు అక్కడ కాదని అక్కడ అంత పైర్లు ఎక్కువ ఉన్నాయి, ఇటు పక్క వేస్తున్నారు. నాకు ఇది ఒకటే అనుకున్నాను, కాదని రెండు. ఇక్కడ ఒకటి ఉంది, ఇందాక నేను చూపించా కదా అది ఒకటి. ఈ గిన్నెలతోటి లైట్లు ఉన్నాయండి. మన దగ్గర చూడ, మనం ఎప్పుడు లైట్లు చూస్తాం కానీ ముందు ఎప్పుడు చూడం కదా. ఏ ఊరన్నా మీదే? పేట, చిలకలూరుపేట. అంటే పేపలు అంటే ఎక్కువ అక్కడే ఉంటాయి కదా. అది కూడా అక్కడదేనా? చిలకలూరుపేటదేనా? ఇది చిలకలూరుపేట అంటండి. అక్కడి నుంచి వస్తాను. పేపలు అంటే అక్కడే ఉంటాయంట. ఇలా కాంట్రాక్ట్ ఇస్తే మొత్తం డ్యాన్స్ కూడా వాళ్ళు తీసుకొస్తారు, వేస్తారు. ఇప్పుడు ఇది సెట్ చేస్తున్నారు. సాయంత్రానికి అసలు ఎంత బాగా సెట్ చేస్తారు. ఇది చూడండి, వీటిల్లో లైట్లు పెడతారు. మనం ఎవరు చూడరు. ఆ గిన్నెల్లో లైట్లు పెడుతున్నారు. సాయంత్రం అంతా పెట్టి చేసినాక లైట్లు పెట్టుకుంటూ వస్తారండి. అంటే ఎవరు చూసినా కూడా లైట్లు ఎలిగేటి చూస్తుంటారు కానీ ఇట్లా ఫస్ట్ వేసేది ఎవరు చూడరు. అదిగోండి, అన్ని సెట్టింగ్ చేస్తున్నారు ఇప్పటికిప్పుడే. మళ్ళీ వేసినాక సాయంత్రం చూపిస్తాను. ఇంకొక వీడియో కూడా ఇంకొకటి.
ఇంకోటి అదండి, అక్కడ ఒకటి, అది రెండో పేపర్. నేను ఇందాక చూపించింది అది, అదే అనుకున్నాను, కాదు, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి అండి. ఇది దుక్కు చేలు కనిపిస్తున్నాయి అన్నీ. అక్కడ జింతా తెలుసు మన చెట్లు వేసారు. ఇదివరకు పల్లీలు చెట్లు వేసేవాళ్ళు, అదే పల్లీలు అన్ని ఏచింకాయల చెట్లు వేసేవాళ్ళు కాబట్టి మొత్తం ఏజ్యంగా ఉండేది. అందుకు ఏడని పేపర్లు కట్టేటోళ్ళు. ఒక చేను దుక్కు ఉంటే దాంట్లో ఏడనే వేసేవాళ్ళు. మొత్తానికి ఇప్పుడు ఖాళీ లేక అంత జింత. ఇక్కడ పత్తి చెట్లోనే కొంచెం బీడు ఉంది. బీడు అంటే ఏం వేయని పొలం ఉండేవి, అందుకే ఇక్కడ వేస్తున్నారు. కంపల్సరీగా రెండు పేపర్లు కడతారమ్మ. ఒకటి పెద్దది ఒకటి చిన్నది అంటారు. ఈ రెండు ఒకే సైజు ఏం తెలియదు కానీ ఒకటి పెద్దది ఒకటి చిన్నది. అన్ని కర్రలకి లైటింగ్ వేసింది. ఇది పెద్ద పేప చిన్న పేప అసలు? ఇది పెద్దది, అది కూడా పెద్ద, రెండు పెద్దవి అని అంటండి. రెండు లారీలతో వచ్చారు సామాను. దగ్గర దగ్గర చాలా మంది ఉన్నారండి. ఒక్కొక్క 50 మంది ఉన్నారు ఒక్కొక్క పెబ్బకి సెట్ చేసేవాళ్ళు. 60 మంది ఉన్నారా?
65 మంది ఉన్నారు.
60, ఒక్కొక్క పెబ్బకి 65 మంది అంటండి. ఇదిగో ఇవన్నీ ట్యూబ్ లైట్లు. ఇది ఒకటి డిజైన్ లాగా పెబ్బకి. ఇది పైన అండి. ఈ భాగం ఇంకోటి ఉంటుంది, ఇది ఒక భాగం ఇంకో భాగం, ఇది పై ఇది.
అక్కడ ఒకటి ఉంది బాగా.
అటు పక్క ఉందంట ఒక భాగం, అది సెట్ చేస్తా.
మధ్యలో కడతారు కాబట్టి ఇదో భాగం అదో భాగం పెట్టారు.
చాలా బాగా అంతే నచ్చింది అనుకుంటున్నాను మీకైతే. అంటే చాలా మంది కట్టిన కరెంటు పేపర్లు చూసారు, ఇది ఎవరు చూడరు, నేను మళ్ళీ చెప్తున్నాను అనుకుంటారు ఏం కానీ పని కట్టుకొని నేను ఉదయాన్నే వచ్చి చేను దగ్గరికి వచ్చానంటే ఆకు దొరకలేదు కదా, ఇంక ఇది తీస్తున్నాను. బేస్ అండి.
నంబర్ వైజ్ బట్టి సెట్ చేస్తారు.
ఆహా, అంటే ఫస్ట్ది కింద ఒక నెంబరు, పైది ఇంకో నెంబర్ అనేది.
నంబర్ పెడతారు.
ఆహా,
మావయ్య చెప్తుంటే విన్నా.
అంటే అంతా సెట్టింగ్ చేసింది, దాంట్లో నెంబర్ వైజ్గా వేసుకుంటా వస్తారంట. పిల్లలు చక్రాలు ఎట్లా ఆడుకుంటా వస్తారు అట్లా. అదిగోండి, అది నా కింద ఫస్ట్ ఒకటి ఉంది. వేసే చూడండి టక్క టక్క అండి. 65 మంది ఒక పెబ్బకి, అంత వర్కర్స్. సరేనండి. ఏ ఊరికైనా పేపలు కట్టియాలంటే ఎక్కడ దొరుకుతాయి అంటే చిలకలూరిపేట దగ్గర ఉంటాయంట అండి. ఎక్కువ పేపలు కట్టేవాళ్ళు అక్కడ ఉంటారంట. కనిపిస్తున్నాయి. అక్కడి నుంచే వస్తాయంట, చిలకలూరిపేట నుంచే వస్తాయంట. అంటే ఎవరైనా కట్టించుకోవాలనుకున్న వాళ్ళు అక్కడ ఎంక్వైరీ చేసి, నేను వాళ్ళ ఫోన్ నెంబర్ అడగలేదు. నాకు తెలిసి మా పక్కన వాళ్ళకైతే అందరికి తెలిసిద్ది. కొత్తగా అంటే ఎవరన్నా అక్కడ అడిగితే తెలుసు. మనం అడిగామనుకో పని వాళ్ళు కదా, వర్కర్స్ వాళ్ళ ఓనర్ ఎవరో తెలియదు. మనం ఫోన్ నెంబర్ అడిగితే ఇవ్వరు పని వాళ్ళు అంటే.
అక్కడ ఆ పేప దగ్గర అండి, అది ఇంకొక పేప, ఇది ఒక పేప. ఈ లైట్లు పెడుతున్నారు చూడండి ఎట్లా పెడుతున్నారు. మొత్తం బల్బులు. మళ్ళీ ఇప్పుడు పెట్టేసిందే ఆనికి లేక ఇప్పుడు పగలు తిని భయం కదా, జాగ్రత్త పెట్టేస్తారా?
పగలు. చేస్తాం మొత్తం మరి.
ఆహా. మొత్తం ట్యూబ్ లైట్లు, అదే బొక్కలు లాంటి చిన్న బొక్కలు అంటారు కదా, అవి పగలవా?
బాగా.
మీరు ఎంతమంది ఉంటారు పేపర్ రెడీ చేసే వాళ్ళు? ఎంతమంది ఉంటారు? 50 మందే? ఆహా. ఇది పేపర్ని బట్టే. ఆహా. ఈ పేపర్కైతే 30 మంది అన్నారంట. ఆ పేపర్కి అడిగితే 60 మంది అంట వాళ్ళు. చూసారా, ఇలా ఎవరు చూస్తుండండి, ఎవరు పట్టినా కూడా లైటింగ్ వేసినాక చూసారు. ఇలా రెడీ చేసేటప్పుడు చూడటం మాత్రం ఏ యూట్యూబ్లో పెట్టలేదేమో, ఫస్ట్ టైం నేను వచ్చి చూస్తున్నాను. నేను ఆకు కొరకు వచ్చి ఏదో వీడియో తీస్తున్నాను. ఎక్కడ పట్టినా లైట్లు అవి ఇప్పు తీసి సెట్ చేస్తున్నారు. ఇది మందు ఏదో పెట్టనీకి నాగిలు అది ఒకటి మీద కూర్చొని మందు ఏదో పెడతారు వాటికి కట్టి. ఇక్కడ అంతా కాదు అంతా రాలేదు. ఎక్కడ పట్టిన పునర్నవండి, తెల్ల పునర్నవ, ఎర్ర కలరు మొత్తం అది చేలు. ఇది చాలా పత్తి మనం ఏమైనా పంట వేస్తాం కదా, మనుషులు పెట్టి పీకిచ్చలాగా సరిపోద్ది, చాలా మంచిది. ఇట్లా ఇదంతా పునర్నవ అండి. అమ్మగారు మా అమ్మ వద్దు అంటున్నారు, ఏ చేస్తూ పెట్టలే ఇంటి దగ్గర తోటకూర తీసేసి పప్పు చేస్తారని నేను అంటుందండి. అందుకే వెళ్తున్నాను మీకు. అందుకే అది పొనగంటి కూర ఉంటేనే పల్లెటూరు అంటే ఎక్కువ పొనగంటి కూర తూటు కూర అని ఉంటుంది, అది కోసుకుంటారు కానీ ఇది తక్కువ. బాగుంది కోస అంటే ఆహా వద్దు ఇంట్లో తోటకూర రమ్మంటున్నారు, వెళ్తున్నాను. ఇది వినాయకుడు పెడతాను చూడండి గరికి మొత్తం అదేనండి, అక్కడక్కడ తుంగ. దీంట్లో వేసింది ఏంటంటే పిల్లిబిసర, దానికన్నా ఇది మొత్తానికి ఇదే వస్తుంది చూడండి. ఏ లెక్కన ఉంటుంది ఇది పొడవు. ఇదిగోండి దగ్గర దగ్గర 2 జాన్లు ఉందండి. దాంట్లో ఏమైనా ఉంటాయి ఏమైనా భయంగా ఉంది మొత్తం అదే. మేము చిన్నప్పుడు ఇది అసలు ఇంత ఉండేది లేదండి అప్పుడైతే. ఇంకా నీళ్ళు లేక బీటి కింద వదిలేసి అదే వచ్చింది కోసుకొని వెళ్ళి బరుగులకి వేసుకుంటారు మొత్తం. ఇది ఒక్కటి చేనే కనపడుతుంది నాకు ఇటు మేత మొత్తం చింతా తెలుసు మన చెట్లు, అదే జామాల చెట్లు మొత్తం అదండి. ఊరు పక్కనే ఆ పెద్ద చెట్లు పడితే ఊరు ఇది.
మా మేనల్లుడు, నా అక్కగారు కొడుకులు, కూతురు, అల్లులు, కోడళ్ళు, మనవళ్ళ మన సంతానం పేరు మీద మా పెద్దమ్మ గారి కుటుంబం వందేళ్ళు బాగుండాలి, 101 సంవత్సరం జీవించాలి. ఈ రోజు అమ్మవారి పోలరాం పొంగల పూట, పోసిరామ స్వామి తిరునాళ్ళ పూట వారి వారి కుటుంబం కలకాలం వెలిగిపోవాలి. నవ్వుతా నవ్వుతా ఏడకపోయినా కొన్ని 10 కాళ్ళ పాటు సంతోషంగా పాలు పొంగుండాలి. కుటుంబ స్థానం బాగుండాలి. వారి వారి బిడ్డలు, వారి కొడుకులు, కూతురికి, మా చెల్లెమ్మ గారికి మంచి కళ్యాణం కలిసి వారి కుటుంబానికి వాళ్ళ అల్లుళ్ళు కోడలు రావాలి. మనవాళ్ళ మన సంతానం మున్మానవాళ్ళ పేరు ఉంటుంది. నమ్మిన గోతం నమ్మనిస్తాను అనుకున్న మాట మనుషుల మాట కలిసి వచ్చి పరమేశ్వరి కాసి కాపాడు. పిల్ల పాపలతో కలకాలం వెలిగిపోవాలని నమ్మి శివ శంభో శంకర, హర హర మహాదేవా. ఓకే.
పల్లెటూరులోనండి ఇలాంటి అవకాశాలు మాకు ఎప్పుడు రారు.
ఎప్పుడు కాదండి, మీరే మీ కుటుంబం బాగుంటే మాకు అదే చాలు. మీరు లేకపోయినా మీ పెద్దవాళ్ళైనా ఎప్పుడైనా కూడా మీ బిడ్డల మీ తరం తర్వాత మీ బిడ్డల తరం నాలుగో తరం మాకు సంతోషంగా ఇవ్వాలి. కాటి కాపలకే ఈ రోజున మన ఊర్లో పోకూరు శాఖంలో జరిగే పోలవరం పొంగలపాటు సంతోషంగా అమ్మవారు పోసిరమ్మ స్వామి తిరునాళ్ళపాటు సల్లంగా ఉండాలా. అరికాళ్ళు ముళ్ళు నాటుకుని ముక్కుని బరిసం పట్టుకుని అగ్గిరాముడు అగ్గిపోయి బొగ్గిరాముడు బొగ్గైపోయి గమ్మగట్టి పూజ అయిపోయి ఇంట్లో పాప కంట్లో పాప వీధిలో పాప ఇది గుమ్మల పాప తొలగిపోవాలా. ఓం నమ శివాయ శంభో శంకర శంభో శంకర మహాదేవ.